ఏంటి కొరియర్స్ అన్నీ ఇంకెక్కడే ఉండిపోయినాయి. Hi everyone, welcome to KPB homes అండి. చూస్తున్నారు కదా మన అందరి ప్రోడక్ట్ ప్యూర్ కాటన్ బెడ్షీట్స్ అనమాట. నాలుగు బెడ్షీట్స్ కేవలం ఎంత? 999. 8 by 8 size అండి, పక్కా 8 బై 8 ఉంటుంది. సెట్ ఆఫ్ టూ బెడ్షీట్స్ అనమాట. ఫ్యాబ్రిక్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ప్యూర్ కాటన్ ఒకసారి దగ్గర తీసుకొచ్చి చూపించమ్మా. 8 by 8 pure cotton, అన్ని కలర్స్ కూడా ఆర్ట్ గ్యాలరీ ఐటమ్ వచ్చింది. అంతేకాకుండా ఒక సిస్టర్ ఏమని కామెంట్ పెట్టిందంటే, అన్నయ్య మన షాప్లో ఇంకేముంటాయి ఈ ప్రోడక్ట్ కాకుండా అంది. మన షాప్ అనేసరికి నాకు ఇంకా హ్యాపీ అనిపించింది. ప్రతి ఒక్కరు కూడా KPB homes ని ఓన్ చేసుకుంటున్నారండి. మన దగ్గర ఇలా సోఫా కవర్స్, అంటే సోఫా బ్యాక్ సైడ్ వేసుకునే కవర్స్, అంతేకాకుండా బెడ్షీట్స్ లో మంచి ఇంకా దీనికన్నా premium quality pure cotton bedsheets. అంతేకాకుండా ఇప్పుడు చాలా మంది బాత్రూమ్ లో స్కిడ్ అయిపోకుండా యాంటీ స్కిడ్ డోర్ మ్యాట్స్ ఇవన్నీ కూడా మన దగ్గర ప్రోడక్ట్ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే KPB homes కి విజిట్ చేయండి. ఇది యాంటీ స్కిడ్ అనమాట. అంటే మీకు నేలపైన వేసినా కూడా స్కిడ్ అవ్వదు. ఇటువంటి బెడ్షీట్స్ అలాగే ఇటువంటి ఫ్లోర్ మ్యాట్స్ ఇవన్నీ కూడా ఉంటాయండి. ఇవన్నీ కూడా మంచి ఆఫర్లు ఉన్నాయి. 1000కి 4 బెడ్షీట్స్లు. ఈ కలర్ చూసారా? ఇది స్పెసిఫిక్ గా మీకు చూపిద్దామని పక్కన పెట్టాను. 8 బై 8 అంటే ఈ సైజ్ వస్తుందండి. నాలుగు బెడ్షీట్స్ కేవలం 1000 రూపాయలు. ఈ బెడ్షీట్స్ కావాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి హాయ్ పెట్టండి. ఈ ప్రోడక్ట్ అంతా కావాలంటే KPB homes వచ్చేయండి. Thank you.